Welcome to QTV. నేను మీ మధురిమ. రోజు రోజుకి క్రైమ్ స్థాయి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. యువత తల్లిదండ్రులను హత్య చేయడం, లేదంటే వాళ్ళని వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడటము, లేదు అని అంటే తల్లిదండ్రులే పిల్లల్ని హత్య చేయడం, ఇలాంటివి చాలా చోటు చేసుకుంటున్నాయి. అసలు ఇది ఒకళ్ళొకళ్ళు హత్య చేయడం అనేది ఎందుకు వస్తుంది? యువతకు న్యాయ పరిణితి లేకపోవడమే దీనికి కారణమా? ఇక్కడ కొంతమంది న్యాయవాదులను అడిగి తెలుసుకుందాం.
I'm KLR Prakash, advocate, Rajahmundry. Crime rate control చేయడానికి పోలీసు వ్యవస్థ పూర్తిగా ఇన్వెస్టిగేషన్లో ఉండాలి. ఎవరైతే స్టూడెంట్స్ కానీ చిన్న 10th class to degree and PG వీళ్ళందరూ యూనివర్సిటీ దగ్గర కానీ కాలేజెస్ దగ్గర కానీ గ్రూపులుగా ఉంటే వాళ్ళ మీద ఒక కన్ను వేసి వాళ్ళ యాటిట్యూడ్స్, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్స్ అవన్నీ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళు కొంచెం వల్గర్గా ఉన్నా లేకపోతే రౌడీజం టైప్లలో ఉన్నా వాళ్ళందరినీ ఒక గ్రౌండ్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళందరి మీద వాళ్ళ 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 పర్సనల్ ఎంక్వైరీస్ అన్నీ చేసి ఒక లిస్ట్ మెయింటైన్ చేస్తూ వాళ్ళకి సరైనటువంటి మార్గనిర్దేశం, యాక్ట్స్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్, రేపు పొద్దున్న వాళ్ళు ఏ రకమైనటువంటి క్రైమ్ చేసినా వచ్చే పనిష్మెంట్స్, ఇవన్నీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన క్లాసులు పెడితే అటువంటి గ్రూప్స్ కింద ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి కౌన్సిలింగ్ చేసి మళ్ళీ అలా గ్రూప్ ఫార్మ్ అవ్వకుండా చేస్తూ వాళ్ళందరినీ మంచి లైన్లోకి పెడితే ఖచ్చితంగా క్రైమ్ రేట్ తగ్గుతుంది. అది విలేజెస్ అవనివ్వండి, టౌన్స్ అవనివ్వండి, మెట్రోపాలిటన్ సిటీస్ అవనివ్వండి, ఏ ఏరియాస్ అయినా సరే ప్రత్యేకించి గ్రూపుగా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏదో కొంచెం హైపర్ యాక్టివిటీస్ కింద కనబడుతున్నారు, అటువంటి వాళ్ళందరినీ ముందర బెదిరించకూడదు. వాళ్ళందరినీ రప్పించి కూర్చోబెట్టి ప్రత్యేకించి పోలీసు వారు హయ్యర్ అఫీషియల్స్, చిన్న ఆఫీసర్స్ దగ్గర అయితే వీళ్ళు గమ్మున లొంగరు, అంచేతన హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళకి లైమ్లైట్ చేయాలి ఇష్యూస్. దీనివల్ల మీకు ప్రాబ్లం రేపు ప్రొద్దున్న ఈ రకమైనటువంటిది వస్తుంది, ఆ రకం ఈ పనిష్మెంట్ అయితే మీ లైఫ్ ఈ రకంగా అయిపోతుంది. అంచేతన ఇవన్నీ కూడా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇది ఒక మంచి మార్గం. రెండోది ఏంటి అని చెప్పేసి అంటే యూత్ సైడ్ ట్రాక్ అవ్వడానికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే ఎకనామికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండేటటువంటిది మెయిన్ ఒక రూట్ కాజ్ అవుతుంది. వీళ్ళందరూ బెట్టింగ్లని లేకపోతే ఈజీ మనీ కోసం అని ఏం చేయాలనేటటువంటివి ఈ గ్రూప్స్ కింద ఉండేటటువంటి ఈ పిల్లలు వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి అలవాట్లకి లోనయ్యి ఆ ఈజీ మనీ సంపాదించడానికి ఏ రకంగా చేయాలి అనేటటువంటి దాని మీద వెడుతూ చైన్ స్నాచర్స్ కింద కొంతమంది, బైక్ థీవ్స్ కింద కొంతమంది, కొంతమంది ఏదో ఏటీఎంల దగ్గర అక్కడ తెలియని వాళ్ళకి అకౌంట్లో అమౌంట్స్ విత్డ్రా చేసుకునేటప్పుడు పక్కన నించుని మేము సలభాయం చేస్తామని చెప్పి అమౌంట్ ఎక్కువ విత్డ్రా చేసేసి ఈ రకమైనటువంటి మోసాలకి వీళ్ళందరూ పాల్పడుతున్నారు. దీనికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే ఎకనామికల్ డిపెండెన్సీ అనేటటువంటిది. కొంతమంది పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వలేక వాళ్ళ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు చూస్తూ ఏ రకంగా ఈజీ మనీ గెయిన్ చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్స్లో యూత్ కొంతమంది ఖచ్చితంగా సైడ్ ట్రాక్ అయిపోతున్నారు. దీంట్లో వాళ్ళ ఇమోషన్స్ని కొంతమంది అమాయకుల మీద టార్గెట్ చేస్తున్నారు. దానివల్ల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. ఇది దీనికి కొంతమంది అంటే మెన్ అండ్ ఉమెన్లో కూడా కొంతమంది మెన్లు చెప్పినట్టుగా ఈజీ మనీకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన ప్రకారంగా వీళ్ళు కూడా క్రైమ్ రేటు పెంచడానికి దోహదం చేస్తున్నారు. అంచేత తల్లిదండ్రుల యొక్క ఇంట్లో ఉండేటటువంటి ఎకనామికల్ పొజిషన్స్ని వీళ్ళు అర్థం చేసుకుని వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయాలి అనేటటువంటి ధోరణిలో ఉండాలి తప్ప వీళ్ళు ఈజీ మనీ అలవాటు చేసుకుని దాంతో వాళ్ళ మీద డిపెండ్ అవ్వట్లేదు కదా, మనం మన బతుకు మనం బతుకుతున్నాం కదా అనేటటువంటి పద్ధతిలోకి వెడితే ఖచ్చితంగా సొసైటీ ఇదిగో ఈ రకమైనటువంటి అధోగతికి దారితీస్తుంది. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ కూడా కంపల్సరీగా మారల్ వాల్యూస్ డెవలప్ అవ్వడానికి, నేషనల్ మీద వీళ్ళకి ఒక మంచి అవగాహన రావడానికి, మన కంట్రీ, మన సొసైటీ, మన యూత్ అనేటటువంటిదంతా కూడా వీళ్ళకి నేర్పాలి. నేర్పితేనే వాళ్ళు మంచి మనుగడలోకి రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటి అని చెప్పేస్తున్నానంటే, మనం చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు ప్రతి రోజు స్కూల్లో కంపల్సరీగా మొత్తం అందరినీ నిలబెట్టి ప్లెడ్జ్ చెప్పించేవారు. దాని అర్థం కూడా చెప్పేవారు ప్రిన్సిపల్ గారు, లేకపోతే స్కూల్ హెడ్ మాస్టర్ గారు చెప్పి వీళ్ళందరినీ ఈ రకంగా మోటివేట్ చేసేవారు. దీనివల్ల ఏమవుతుందని చెప్పేసి అంటే మనిషి యొక్క మానవతా విలువలు పెరుగుతాయి. అప్పుడు ఈ క్రైమ్ రేటు తగ్గుతుంది. అది కంపల్సరీ చేసి ఈ రకంగా కాలేజెసే కాదు, యూనివర్సిటీసే కాదు, స్కూల్సే కాదు, కంపల్సరీ మారల్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక 1 అవర్ పెట్టి వీళ్ళందరికీ నేర్పితే చిన్నప్పటి నుంచి వీళ్ళకి సొసైటీలో ఎన్ఎస్ఎస్, ఎన్సిసి కంపల్సరీ చేస్తే ఖచ్చితంగా నేషనల్ ఫస్ట్ పొజిషన్లోకి వెళుతుంది. ఈ క్రై*మ్ రేట్ తగ్గుతుంది.
ఓకే సార్, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఓకే, స్కూల్కి కాలేజెస్కి తల్లిదండ్రులు కొంతమంది పిల్లల వరకు పంపగలుగుతున్నారు. ఇప్పుడు చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూస్తుంటే స్కూల్కి పంపలేకపోతున్నారు. దానికి మీరు ఏమైనా సొల్యూషన్ ఇవ్వగలరా? తెలియాలి కదా వాళ్ళకి.
ఇవ్వగలం. ఇవ్వగలం. ఏం చేతనని చెప్పేసి అంటే స్టేట్ కానీ నేషనల్ కానీ ఎన్సిసికి ఎన్ఎస్ఎస్కి వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఆ ఫండ్స్ని మిస్యూజ్ చేస్తున్నారు. ఆ ఫండ్స్ని యాజ్ it ఈజ్గా పిల్లల భవిష్యత్తు కోసం ఈ సోషల్ వెల్ఫేర్ రైజ్ అవ్వడానికి, మారల్ వాల్యూస్ పెరగడానికి ఆ సొమ్ముని వాళ్ళు జాగ్రత్తగా గవర్నమెంట్ ఎంతైతే గ్రాంట్ చేసిందో అంతా ఒక మంచి ఆఫీసర్కి అప్పచెప్పి అతను కూడా నేషనల్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, పబ్లిక్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరినీ బాగు చేయాలనేటటువంటి మనస్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఈ ఫండ్ని అప్పచెప్పి ఈ కంట్రీని డెవలప్ చేయడానికి కలెక్టర్స్ మోటివేట్ చేస్తే ఖచ్చితంగా మన స్టేట్ బాగుపడుతుంది, నేషనల్ బాగుపడుతుంది. అది నా ఒపీనియన్.
క్రై*మ్ రేటు తగ్గాలంటే ముందు తల్లిదండ్రుల్లో మార్పు రావాలా. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఇందులో మెయిన్ క్రై*మ్ రేటు పెరగటానికి కారణం మైనర్లు ఎక్కువగా కారణం అవుతున్నారు. దీని మీద ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క వాళ్ళ దాని మీద వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఫోకస్ చేయాలి. అవి ఏమీ లేకుండా పిల్లలు ఏం అడిగితే వాళ్ళు మనీ అనేటువంటి విషయంలో డబ్బులు ఇవ్వటం, వాళ్ళకి కావాల్సినటువంటి బళ్ళు ఇవ్వటం, ఆ బళ్ళ మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరగటం, ఫ్యాషన్గా తిరగటం, తద్వారా వాళ్ళ మైండ్లో ఒక విధమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తున్నాయి. ఆ నెగిటివ్ ఆలోచనలు రావటమే ఈ క్రైమ్కి కారణం అవుతుంది. సాధారణంగా చూడండి, మీరు ఎక్కువగా ఈ క్రైమ్స్ అన్నీ కూడా జరిగేవన్నీ కూడా ఇల్లిటరేట్స్ మధ్య లిటరేట్స్ మధ్యనే జరుగుతుంది. ఈ క్రై*మ్ రేట్ తగ్గాలంటే ముందు తల్లిదండ్రులలో మార్పు రావాలి. సెల్ ఫోన్స్ ప్రధాన కారణంగా ఉంది. ఈ సెల్ ఫోన్స్ కూడా వాటి మీద కూడా పిల్లలు ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు పిల్లల మీద చాలా జాగ్రత్తగా దాని మీద ముందు ప్రిపరేషన్ ఉండాలి. ఎందుకంటే ఈ క్రై*మ్ రేటు తగ్గందే మన సమాజం బాగుపడదు. పిల్లలే రేపు భవిష్యత్తుకి, భారతదేశ భవిష్యత్తుకి భావి విధాతలు. కాబట్టి ఏంటంటే వాళ్ళల్లో మార్పు రావాలి. ఈ మార్పు రావాలంటే తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. కాబట్టి ముందు వీళ్ళ మీద ఏదన్నా వీళ్ళు దారి తప్పుతున్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఈ కౌన్సిలింగ్ ఇప్పిస్తేనే కానీ కొద్ది వాళ్ళలో కొద్ది మార్పు తీసుకురావటం కష్టం అవుద్ది. అంతేకాకుండా మేధావుల మధ్యన, టీచర్స్ మధ్యన వీళ్ళకి సరైనటువంటి జాగరూకతతో కూడినటువంటి లక్షణాలు కొద్దిగా వాళ్ళల్లో ఉండేలాగా పెంపొందేలాగా ఈ విధమైనటువంటి మార్పు తీసుకురావాలా. నెక్స్ట్ సూసైడ్స్ వరకు వచ్చేసరికి సూసైడ్స్ ఎందుకు జరుగుతున్నాయి? సూసైడ్స్లో వాళ్ళల్లో ఒక విధమైనటువంటి అభద్రతా భావం, తర్వాత ఏది ఈ ప్రేమ వ్యవహారాలు, తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఇవన్నీ కూడా సూసైడ్కి ప్రధాన కారణంగా మిగులుతున్నాయి. కాబట్టి వీటి మీద కూడా వాళ్ళని పోలీసులు ఎప్పటికప్పుడు మానిటర్ వీళ్ళని చేస్తూ ఉండాలి, తల్లిదండ్రులు కూడాను. తర్వాత దీంట్లో నెక్స్ట్ కౌన్సిలింగ్ అయ్యి ఇప్పిస్తుండాలా. ఈ సూసైడ్ చేసుకునేటువంటి విషయంలో వాళ్ళ ముందు అభద్రతా భావాన్ని తొలగించి సరైనటువంటి దిశానిర్దేశంలో పిల్లలు నడవగలిగేలాగా ఏర్పాటు చేయాలి. తర్వాత ఈ నేరాలు జరుగుతున్నప్పుడు ఈ పోలీసులు కూడా వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు కూడా చాలా ఉంటున్నాయి. వాళ్ళల్లో ఏ విధమైనటువంటి పోలీసులు కేసులు జరిగినప్పుడు దాంట్లో ఉన్నటువంటి సాక్షుల్ని జాగ్రత్తగా వాళ్ళు తొందరగా ఛార్జ్షీట్ ఫైల్ అయ్యేలాగా కోర్టులో ఫైల్ చేసేలా చూడాలి. తొందరగా ఎంక్వైరీ అయ్యేలాగా చూస్తే అప్పుడు సాక్షులు సరైనటువంటి రీతిలో కోర్టులో స్పందించడం జరుగుద్ది. తద్వారా వాళ్ళకి శిక్షలు పడతాయి. ఎప్పుడైతే శిక్షలు పడినాయో సమాజంలో అమ్మో ఈ విధమైనటువంటి ఇది ఉంది కాబట్టి మనం తప్పు చేయకూడదు అనేటువంటి మార్పు చక్కగా జరుగుద్ది వీళ్ళల్లో. అంతేకాకుండా వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి నేరం యొక్క ఆనవాళ్ళు లేకుండా చేయటం, అది పోలీసులు దాన్ని సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల అలాంటివి జరుగుతున్నాయి. అలాంటివి జరగకోకుండా చూసుకోవాలి. తర్వాత కేసులు కోర్టుల్లో వీగిపోతున్నాయి ఎక్కువగా. పోలీస్ కేసులు ఎక్కువగా 95% కేసులు వీగిపోతున్నాయి. ఆ వీగిపోకోకుండా ఉండేటందుకు సరైనటువంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలా, సకాలంలో స్పందించాలా, సకాలంలో కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయాలా, సకాలంలో విట్నెస్లని కోర్టు ముందు ఉంచాలా, విచారణ జరిగేలా చూడాలా. తద్వారా కోర్టు తీర్పులలో నాణ్యత ఉందని భావిస్తున్నాను.
నా పేరు యార్లగడ్డ అశోక్ కుమార్. నేను ఎక్స్ గవర్నమెంట్ ప్లీడర్ని. నేను 30 సంవత్సరాలుగా ఈ న్యాయవాద వృత్తిని కొనసాగిస్తూ అనేక విధములైనటువంటి సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా సమస్యలకి పరిష్కారాన్ని కూడా చూపిస్తూ సమస్యలు తలెత్తకుండా చూడటం కోసం నేను సంఘంలో, అంటే నేను ఒక మనిషిని కాబట్టి మానవత్వం అనేది నాకు ఉంది కాబట్టి మానవత్వంతో కూడినటువంటి సమాజ సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో యువత బాగుపడాలి అని ఎప్పటి నుంచో నిరీక్షించే వ్యక్తుల్లో నేను ఒకడిని. దాంట్లో భాగంగానే నేను అది నా కుటుంబం నుంచి ముందు నా పిల్లల్ని సక్రమమైన మార్గంలో పెంచడం కోసం నా పిల్లల్ని సక్రమమైన విధానంగా పెంచి ప్రేమే ఆయుధంగా ముందుకు తీసుకువెళుతూ ఎదుటివారిని ఆదరించడం తప్ప కించపరచకుండా ప్రతి ఒక్కరిని సమాన దృక్పథంతో చూడడం అనేది ఈ యొక్క సమస్యకి ప్రధానమైనటువంటి కారణం ఉండాలి. ఎప్పుడైతే అందరూ సమానమని అందరూ నమ్ముతామో, పక్కవాడు అందగాడు, ఈ పక్కవాడు మంచి డ్రెస్ వేసుకున్నాడు, ఈ పక్కవాడు ఇలా మంచి షూ వేసుకున్నాడు అనేటువంటి తారతమ్యము, కోరికలు, ఆశలు లేకపోవడం ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే సమాజం బాగుపడటానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనిషిలో ఉన్నటువంటి శక్తికి మించిన కోరికలు వస్తాయో ఆ కోరికల ద్వారానే యువత పాడైపోవడానికి ప్రధానమైన కారణం.
ప్రస్తుతం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవడం వల్ల మన యువత అయినా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా మొబైల్కి ఎక్కువ ఎడిక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనలో కంట్రోల్ అనేది తగ్గుతుందండి. మనలో కంట్రోల్ అనేది తగ్గుతుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక పావుగంట చూడవలసిన వీడియోని ఒక గంట 2 గంటలు చూడడం వల్ల ఆటోమేటిక్గా మనం ఒక అదేమవుతుందంటే మనకు తెలియకుండా అదొక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ ట్రాన్స్లోకి వెళ్ళిపోవడం వల్ల ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్పినా విసుగు, చిరాకు అనేది కంటిన్యూ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనలో మనకి కంట్రోల్ అనేది తప్పుతుంది. సో ఎదుటి వాళ్ళు ఎవరైనా మనల్ని కంట్రోల్ చేసే విధానంలో కూడా మనకి మనం జరిగే చర్యలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు మొన్న జరిగిన ఇన్సిడెంట్, అమ్మాయి తన తల్లిని చంపేయడం అయినా, తర్వాత ఒక యాంకర్ ఆత్మహత్య చేసుకోవడం వల్ల అయినా కూడా అది అన్నీ కూడా ఇన్స్టెంట్ డెసిషన్స్ అండి. అవి ఫ్యూచర్ గురించి ఆలోచించి అసలు అది మంచా చెడా అనేది మనం ఆలోచించే విధానం లేకుండా వాళ్ళు అప్పటికప్పుడు అనుకోవడం, సో ఇది కరెక్ట్, ఫ్యూచర్ చాలా బాగుంటుంది అనే ఒక ఊహలో ఉండి వాళ్ళు చేసే పనులండి ఇవన్నీ. సో ఆ అమ్మాయి సూసైడ్ అనేది ఏంటంటే తనలో తన కంట్రోల్ లేకపోవడం, ఎక్కువగా ఓవర్ థింకింగ్ కూడా మనలో మన కంట్రోల్ లేకుండా చేస్తుంది.
Advocate and also law college lecturer అండి. అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న ఈ క్రైమ్ రేట్ పెరగడానికి కారణం ఫ్రమ్ the beginning నుంచి చిల్డ్రన్స్కి సరైన మోటివేషను లేకపోవటం, అలాగే మోరల్ వాల్యూస్కి సంబంధించిన క్లాసెస్ వాళ్ళు కరెక్ట్గా కండక్ట్ చేయకపోవడం స్కూలులో. అలాగే యూత్లో కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ సరిగా చేయటానికి కాలేజీలో కూడా మోరల్ వాల్యూస్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయాలి. What is అనేది కూడా వాళ్ళకి తెలియజేయడం బెటరు. అలాగే బ్రోకెన్ ఫ్యామిలీస్ వల్ల చాలా ఇబ్బంది అవుతున్నాయి. ఫ్యామిలీస్లో కూడా రకరకాలుగా ఇబ్బందుల వల్ల వాళ్ళు బ్రేకింగ్ అవ్వటం వల్ల యూత్ కూడా సరైన దారి లేకపోవడం వల్ల యూత్ కూడా చాలా మిస్బిహేవియర్ చేస్తూ సొసైటీకి చాలా ఇబ్బందికరంగా తయారవుతున్నారు. ఇవన్నిటికీ కారణము ఏంటంటే హ్యూమన్ సైకాలజీ కూడా, యూత్ సైకాలజీ కూడా మీద మీద కూడా వాళ్ళని సరైన దారిలో పెట్టడానికి కాలేజీలోను, స్కూల్స్లోను, అన్ని దీంట్లోనూ కూడా వాళ్ళకి మోరల్ వాల్యూస్ ఎలా బిహేవ్ చేయాలి, ఎలా సొసైటీలో పైకి రావడానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది తెలియచేయడానికి కొంతమందిని మోటివేషన్ క్లాసెస్ కూడా టేకప్ చేస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. ఈ క్రై*మ్ రేట్ పెరగడానికి అంటే అనేక కారణాలు ఉన్నాయి. మెయిన్ ఇప్పుడు సరైన ఇన్కమ్ సోర్సెస్ కూడా పీపుల్ కూడా అందట్లేదు. దాంతో వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఆ సఫర్ అవ్వటం వల్ల కూడా పిల్లలకి సరైన ఎడ్యుకేషన్ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎడ్యుకేషన్ ఉండబట్టే కదా అందరూ డెవలప్ అవడానికి బాగుంటుందని ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నాను. Okay, right.
నా పేరు పిఎల్ నాగేశ్వరరావు, రాజమండ్రి న్యాయవాదిని. ఈ యాంకర్ ఆత్మహత్య చేసుకోవడం, తర్వాత తల్లిని పిల్లల్ని చంపేయడం, ఇదంతా కూడా క్రై*మ్ రేట్ బాగా కంట్రోల్ చేయవలసిన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం గంజాయి ఒకటి, మద్య నిషేధం ఒకటి చాలా మటుకి కంట్రోల్ చేస్తే ఈ క్రై*మ్ రేట్ కూడా పూర్తిగా తగ్గుద్దని నా అభిప్రాయం. కాలేజీల్లో నాటిలోనూ మద్య నిషేధం ఒకటి, మారక ద్రవ్యాలు అవన్నీ అక్కడ స్టూడెంట్స్కి అది అలవాటు లేకుండా కంట్రోల్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దాన్ని కంట్రోల్ చేసినట్లయితే ఈ క్రై*మ్ రేట్ బాగా తగ్గుద్దని నా ఉద్దేశం.
కాలేజీకి స్కూళ్ళకి వెళ్ళే పిల్లల సంగతి ఓకే సార్, వెళ్ళని వాళ్ళ స్థాయి ఎక్కువ ఉంది కదా.
అవును, వెళ్ళనంటే అది చట్టం తెలియాలి వాళ్ళకి. చదువుకోకపోయినా చట్టం తెలిస్తే ఆ నేరాల జోలికి వెళ్ళరు. ఈ నేరం చేస్తే ఇంత శిక్ష పడుద్ది అని వాళ్ళకి చట్టం తెలియకే ఈ నేరాలు చేస్తున్నారు. ముందు చదువుకోకపోయినా చట్టం గురించి వాళ్ళకి తెలియవలసిన బాధ్యత ప్రభుత్వం అంది. ఆ ప్రభుత్వం తెలియపరచాలి. చట్టం గురించి అవగాహన తెలియపరిస్తే ఈ నేరాలు కూడా కంట్రోల్ అవుతాయి. క్రై*మ్ రేట్ అప్పుడు పూర్తిగా తగ్గుముఖం పడుద్ది.
విన్నారు కదా న్యాయవాదుల మాటలు. అసలు యువతకు చట్టం మీద ఎలాంటి అవగాహన లేకపోవడమే దీనికి ముఖ్య కారణం అని చెప్తున్నారు. స్కూల్ పిల్లలకి స్కూల్ ఏజ్ నుంచి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను పర్టికులర్గా వాళ్ళ కేర్ తీసుకొని ఇది ఇలా ఉంటుందమ్మా, ఈ సెక్షన్ ఇలా ఉంటుంది అని వాళ్ళకి భయం నేర్పించడానికి తోడ్పడాలని చెప్పేసి న్యాయవాదులు చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రాహుల్తో Madhurima, QTV, Rajahmundry. Thank you.